హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నిజంగా కూడా నేను ఈరోజు మీకు ఏం చూపిద్దాం అనుకుంటున్నానంటే, ఇదిగోండి నాప్తోల్ నుంచి ఇవైతే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి నిన్న వచ్చినాయి అండి. ఇవి నిన్న వచ్చినాయి కాబట్టి నేను ఓపెన్ చేయలేదు. ఈరోజు ఓపెన్ చేసి మీకైతే చూపించాలనుకుంటున్నాను నేను. ఇవి ఏంటి అని అనేది మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఇవైతే మీకు ఇప్పుడు ఏంటనేది నేనైతే చూపిస్తానండి. నేను ఇవి నాప్తోల్ నుంచి పెట్టిన ఆర్డర్ ఏంటంటే, దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వందలండి. ఇవి ఇంట్లో మనకి ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడేది, ఎందుకంటే ఇది పండగ టైం కదండి. పండగ టైం కాబట్టి ఇవి అవసరం ఉంటాయి మనకి. నా దగ్గర అయితే ఇవి అయితే లేవండి, అందుకని నేను ఇవి తెప్పించుకున్నాను. ఇవి ఎలా ఉంటాయి అనేది టీవీలో చూపించేటప్పుడు బాగానే ఉన్నాయి, ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఉంటాయి అనేది చూడాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడ కూడా ఇదిగో చూడండి, ఇది వంటగదిలో మనందరికీ అవసరమయ్యే ప్రోడక్టేనండి ఇది. ఇప్పుడు ఇది పండుగ పండుగలు వస్తున్నాయి కదండి, ఈ పండుగల్లో కూడా మనకి బాగా అవసరం అవుతుంది. అందుకని నేను ఇది టీవీలో చూసి బుక్ చేశాను అనమాట అండి. ఇవి మంచి స్టీల్ వస్తుంది అది ఇదని అని చెప్పాడండి నాప్తోల్లో. సరే చూద్దాం కదా అని. ఇదిగోండి, ఇదేంటంటే ఇది ఎలాగేంటో నాకు అర్థం కావట్లే. ఇదిగోండి, ఇదిగో ఇది చూసారా, ఇది జంతికలు వేసుకునేదండి. ఇందులో మనం ఇందులో పిండి పెట్టుకోవాలి. ఇంకా ఏమి ఇచ్చాడంటే ఇదిగోండి, ఇదిగో తీసుకుని ఇవి ఇందులో చాలా రకాల ఐటమ్స్ ఇస్తున్నాను అనేసి అని అన్నాడు. అందుకని అనేసి నేను ఇదైతే ఆర్డర్ పెట్టానండి.
ఇవి మనం పిల్లలకి నచ్చితే అవి మోడల్ వేసుకుంటాం కదండి జంతువులు అవిని. చూడండి ఇవి ఇది ఇదిగోండి, ఇది మూతలా ఇచ్చాడు. ఇవేమో ఇదిగోండి వేసుకునే అనమాట. ఇదిగోండి జంతికలు, ఇదొక రకం, ఇదొక రకం. ఇంకో ఎన్ని, ఒకటి రెండు మూడు నాలుగు, ఇదిగో ఇటు చూపించుతాను. ఇదిగో నాలుగండి, కొంచెం దూరం పెట్టు. ఇదిగో ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పీసులు వచ్చినాయి అండి. మొత్తం పదహారు పీసులు వచ్చినాయి. మనకి ఏ మోడల్ నచ్చితే ఆ మోడలు మనం పిల్లలకి చేసి పెట్టవచ్చు అనమాట అండి. ఇంకో ఇదేమో ఇది ఇది మనం ఇందులో పిండి వేసుకుని ఇది ఎలా అంటే ఇప్పుడు ఇదిగో ఇది ఉన్నదనుకోండి, ఇది వేసుకుంటాం. ఇది మనం ఇది ఆడవాళ్ళకి మనకి చూస్తే అర్థమైపోతుంది కదండి. ఇది ఫస్ట్ టైమే, నాకు తెలీదు. ఇదిగోండి ఇది మనకు నచ్చిన మోడల్ ఏదైనా తీసుకుని ఇదిగోండి ఇది ఇలా పెట్టేసుకుని ఇదిగోండి ఇలా బిగించుకుని మనం ఇలా బిగించుకున్న తర్వాత ఇది ఇలాగా మనం ఇందులో పిండి పెట్టేసుకుని ఇలా పెట్టుకుని ఇది ఇలా బిగించుకోవాలండి. ఇలా బిగించుకుని మనం ఇలా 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 మూకుట్లో వేసుకోవడం అండి. ఇది చాలా మోడల్స్ ఇచ్చారు, బాగున్నదండి, నాకైతే నచ్చింది, చాలా బాగుంది. స్టీల్ మంచిది అన్నాడు. ఇదిగో చూడండి ఇవన్నిటికి ఇది మూత. ఇంకేమి ఇచ్చాడంటే ఇందులో చూపించు తల్లి. ఇదిగోండి ఇదొకటి ఇచ్చాడు సెట్. ఇదేంటంటే ఇదేమేమి ఇచ్చాడంటే ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు అండి. ఇది ఇది ఐదోది. ఇది మనం చపాతీ పిండి చపాతీ చేసేసుకుని చిన్న పూరీలు కావాలనుకోండి, దీన్ని ఇలా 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 కట్ చేసుకుంటామే అన్నాడు. ఇదండి ఇది దీనికి పెట్టుకుని ఇంకో మోడల్ అంట ఇది, ఇలా ఇలా చేసుకునేది. ఇది ఒక మోడలు. ఇవి అన్నీ కూడా మనకి పిండి ఐటమ్స్ చేసుకునే మోడలేనండి ఇది. ఇవి నాప్తోల్లో చూపించాడు అనమాట నాకు, నేనే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి, నచ్చినాయి నాకు. చూడండి ఇదిగో బాక్సు, ఇదిగో ఇదిగోండి దీని చూ దీని మీద చూపించినయే ఇచ్చాడు. ఇదిగోండి ఇలా వస్తాయి.
ఇదన్నమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది, మొత్తం ఇరవై పీసులు అండి. ఇవన్నీ ఇరవై పీసులు. ఈ గన్న కాక ఇరవై పీసులు. ఈ ప్రోడక్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు చూపించాను కదండి, మొత్తం అయితే ఇరవై పీసులు అయితే వచ్చినాయండి. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వందలు అనమాట అండి, ఫోర్ హండ్రెడ్. ఇదిగోండి ఇది గన్ను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. స్టీల్ కూడా చాలా బాగుంది అండి. ఇది ఇలాగా గన్న టైప్ అనమాట. ఇదిగోండి చాలా బాగున్నది. మీకు కావాలనుకుంటే కనుక నాప్తోల్ ఛానల్ చూసినట్లయితే నాప్తోల్లో ఉన్నాయండి ఇవి. ఖచ్చితంగా మనకి ఇంట్లో ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. నేనైతే తీసుకున్నాను, తక్కువ కాస్ట్లోనే ఉన్నది కాబట్టి మనకి ఖచ్చితంగా మనకి ఉపయోగపడుతుందండి.
ఇది చూసుకో.
బాగుంది, మీరు కూడా ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్.
ఏం చేయాలో చెప్తా.
నా వీడియో మీకు ఇది నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది పెట్టాలా? ఇది ఇలా గీసుకోవాలి. స్టార్ స్టార్స్ ఉన్నాయా?
మీరు ఇది చూసి ఎలా ఉన్నది ఏంటనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
స్టార్స్ ఎలాంటివి మూడు ఉన్నాయి. ఇదొకటి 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 ఇదొకటి.
ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్త ఛానల్ కదా, రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంకరేజ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను నిజంగా కూడా. ప్లీజ్ ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేస్తున్నాను. మళ్ళీ రెండొకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలా?
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.